హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ రణరంగంగా మారింది. యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాల భూమిని ప్రభుత్వం విక్రయించొద్దని విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. ఈ క్రమంలో ఆదివారం సాయంత్రం రెండు వందల మంది విద్యార్థులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే యూనివర్సిటీ వద్ద పోలీసులు భారీ సంఖ్యలో మోహరించారు. ఇవాళ కూడా యథావిధిగా ప్రభుత్వం తన పని మొదలుపెట్టింది. దీంతో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ రణరంగంలా మారింది. వర్సిటీ పరిధిలోని నాలుగు వందల ఎకరాల భూముల్లో వందలాదిగా మోహరించిన పోలీసులు విద్యార్థులపై లాఠీ దెబ్బలతో విరుచుకుపడి దాదాపు రెండు వందల మందిని అరెస్ట్ చేయడం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. టీజీఐఐసి రెవెన్యూ అధికారులు జేసీబీలతో పోలీసుల కాపలా నడుమ వర్సిటీ పరిధిలోని నాలుగు వందల ఎకరాల భూమిలోకి వచ్చారు. దట్టమైన పొదలు, చెట్లను తొలగించే ప్రయత్నం చేశారు. అది గమనించిన కొందరు విద్యార్థులు అక్కడికి చేరుకునేసరికి పోలీసులు చుట్టుముట్టారు. సెలవు రోజు చూసుకుని నాలుగు వందల ఎకరాల అడవిని నాశనం చేస్తున్నారంటూ స్టూడెంట్స్ ఆందోళనకు దిగారు. అప్పటికే అక్కడ మోహరించిన పోలీసులు విద్యార్థులను ఈడ్చుకుని వెళ్లారు. మహిళా విద్యార్థులను మహిళా పోలీసులు జుట్టు పట్టుకుని లాక్కెళ్లి వ్యాన్లలోకి ఎక్కించారు. యాభై రెండు మంది స్టూడెంట్లను అదుపులోకి తీసుకుని మాదాపూర్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఆందోళన చేపట్టిన తమను పోలీసులు కొట్టుకుంటూ తీసుకెళ్లడం ఏంటని విద్యార్థులు మండిపడుతున్నారు. పోలీసుల దాడిలో పలువురు స్టూడెంట్లు గాయపడగా మరికొందరు స్పృహ తప్పి కింద పడిపోయారు. ఇదిలా ఉంటే ప్రభుత్వానికి పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ HCU మెయిన్ గేట్ వద్దకు విద్యార్థులు భారీగా చేరుకున్నారు. అయితే మెయిన్ గేట్ కు పోలీసులు తాళం వేసి స్టూడెంట్లు బయటకు రాకుండా అడ్డుకుంటున్నారు. ఇరు వర్గాల మధ్య కొద్దిసేపు వాగ్వాదం జరిగింది. అనంతరం పోలీసులు గేట్ తాళం తీశారు. అరెస్ట్ అయిన వారిని విడుదల చేయాలని స్టూడెంట్లు అక్కడే బైఠాయించి డిమాండ్ చేశారు. HCUకు చెందిన నాలుగు వందల ఎకరాల జోలికి రావద్దని, ఆ భూములను యూనివర్సిటీ పేరుపై రిజిస్ట్రేషన్ చేసివ్వాలన్నారు. HCU భూముల అమ్మకానికి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టిన విద్యార్థులపై అసెంబ్లీలో సీఎం చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. HCU వివాదాన్ని క్యాంపస్ విద్యార్థి సంఘాల నాయకులు కేంద్ర మంత్రి బండి సంజయ్ దృష్టికి తీసుకుని వెళ్లారు. విద్యార్థులను లాక్కెళ్లి అరెస్టు చేశారని తెలిపారు. దీనిపై బండి సంజయ్ స్పందించారు. పోలీసుల తీరుపై మండిపడ్డారు. ప్రభుత్వ భూములను అమ్మి రాష్ట్రాన్ని పాలిస్తారా అంటూ ప్రశ్నించారు. భావితరాలకు గజం జాగా కూడా మిగల్చరా అని నిలదీశారు. సెంట్రల్ వర్సిటీ భూములకే రక్షణ లేకపోతే ఎలా అని మండిపడ్డారు. అరెస్ట్ చేసిన విద్యార్థులను తక్షణమే రిలీజ్ చేయాలని, HCU భూములు వేలాన్ని ఉపసంహరించాలని డిమాండ్ చేశారు.